ఎప్పటికయ్యేది ప్రస్తుతం అప్పటికా మాటలాడి నొప్పింపక తానొవ్వక తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమతి. వాక్కు వెండి అయితే మౌనం బంగారం అన్నారండి. అలాగే తన శక్తి సామర్థ్యాలు ఏమిటో తెలుసుకుని దాన్ని మాత్రమే ఎప్పుడు ఎక్కడైనా సరే అప్లై చేయగలిగిన ఆత్మవిశ్వాసాన్ని పొందగలగడము అనేది సాహసం అండి. తక్కువ మాట్లాడడం అంటే అర్థం అసలు మాట్లాడకపోవడానికి కాదు, లేదా ఏదీ మాట్లాడకపోవడం అనేది కాదు. నిజానికి మాట్లాడడం తెలియాలి. నొప్పింపక తానొవ్వక అంట. ఎప్పటికయ్యేది ప్రస్తుతం అప్పటికా మాటలాడి నొప్పింపక తానొవ్వక తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమతి. ఎందుకు అనవసరమైన మాటలు ఎందుకు మాట్లాడాలి? అసలు నేను చాలామందికి ఇచ్చే సలహా అండి, ఈవెన్ నేను కూడా ఎక్కువ పాటించేది, ఇంకా ముందు ముందు ఇంకా ఎక్కువ పాటించాలనుకుంటున్నది తక్కువ మాట్లాడడం అండి. తక్కువ మాట్లాడడం అంటే అర్థం అసలు మాట్లాడకపోవడానికి కాదు, లేదా ఏదీ మాట్లాడకపోవడం అనేది కాదు. నిజానికి ఏది మాట్లా ఉదాహరణకి ఇంటర్వ్యూ జరుగుతుందండి, ఎవరు ఎక్కువ మాట్లాడుతున్నారు? మరి నేను కదా ఎక్కువ మాట్లాడుతున్నాను. మరి తక్కువ మాట్లాడమన్నప్పుడు మరి తక్కువ మాట్లాడండి అన్నప్పుడు మరి నేను తక్కువ మాట్లాడాలి కదా మరి అంటే కాదండి. తక్కువ మాట్లాడడం అంటే అర్థం ఏంటంటే ఏది మాట్లాడాలో అదే మాట్లాడడము అని. ఏది మాట్లాడాలో అది మాత్రమే మాట్లాడగలగడం, ఎక్కడ మాట్లాడాలో అది మాత్రమే మాట్లాడగలగడం, ఎంత మాట్లాడాలో అది మాత్రమే మాట్లాడగలగడం, ఎవరితో ఏది ఎప్పుడు మాట్లాడాలో అది మాత్రమే మాట్లాడగలగడం. ఈ చిన్న లాజిక్ అండి. అందులో నేనైతే ఏమంటానంటే చాలామందికి ఇచ్చే సలహా అంటే వారానికి ఓ రోజున మౌనవ్రతం పాటించు. ఏ మార్నింగ్ ఏ సిక్స్కో స్టార్ట్ చేసి ఈవినింగ్ ఏ సిక్స్ వరకునో టెన్ వరకునో మౌనవ్రతం పాటించాను. మౌనవ్రతం పాటిస్తే మాట విలువ తెలుస్తుందండి. మాట్లాడాలనుకుంటాం, మాట్లాడడానికి లేదు కదా, ఎంత విలువ మాట అని తెలుస్తుంది. నేను యాక్చువల్గా బహుశా అతి త్వరలో వారంలో ఓ రోజు మౌనవ్రతం సాధన స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నానండి. ఎందుకంటే వాక్కు వెండి అయితే మౌనం బంగారం అన్నారండి. మరి ఎందుకంటే మాట్లాడడం అనేది సైలెన్స్ is the gold అన్నారు, గోల్డెన్ థింగ్ అన్నారు.
అంటే దక్షిణామూర్తి దక్షిణామూర్తి ఆయన స- ఆయన సైలెన్స్ త్రూనే ఆయన ఉపదేశం చేశారు బ్రహ్మకుమారులకి.
సో అందుకని దక్షిణామూర్తి ఎగ్జాక్ట్లీ. ఈవెన్ ముని అంటే అర్థం మౌనంగా ఉన్నవాడు, మౌనాన్ని సాధన చేసినవాడు. సో పిల్లలకి మనం తక్కువ మాట్లాడడమా ఎక్కువ మాట్లాడడమా కాదు, అప్రోప్రియేట్గా మాట్లాడడం నేర్పుదామండి.
రిలవెంట్గా మాట్లాడు.
ఏది చేయగలడో నేర్ తెలుసుకోమందాం, అదే చేసేలా చేద్దాం. అందరూ సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్ కాలేరండి. కొంతమంది రియల్ ఎస్టేట్లోకి వెళ్ళొచ్చు, కొంతమంది సింగింగ్లోకి వెళ్ళొచ్చు, కొంతమంది సినిమా హీరోలు అవ్వచ్చు, కొంతమంది హీరోయిన్లు అవ్వచ్చు.
కొంతమంది ఏదో యూట్యూబర్ అవ్వచ్చు. మారిపోయింది ప్రపంచం అండి. అనేకమైన మార్గాలు ఉన్నాయి. ఏది అతను చేయగలడు లేదా ఏది ఆమె చేయగలదో తెలుసుకోగలగడం అండి. ఇవన్నీ ఉంటే నా దృష్టిలో బ్రాండెడ్ ఎడ్యుకేషన్ అవుతుందండి. అప్పుడు జీవితమే ఒక బ్రాండ్ అవుతుందండి. అసలు మన పిల్లలే ఇతరులకు బ్రాండెడ్ రోల్ మోడల్స్ అవుతారండి. సో అందుకని ఏది చేసినా ఈ ఎలిమెంట్స్ అన్నీ ఉండేలా చేసుకోవడం. నేను దానికోసమని ias ఫర్ యంగ్ ఇండియా అని స్టార్ట్ చేయడం కారణం అదేనండి. వాళ్ళకి స్కూలు కాలేజీ అయ్యేలోపు ఎకనామిక్స్ అంటే ఏంటో, పాలిటీ అంటే ఏంటో, జాగ్రఫీ అంటే ఏంటో అవన్నీ తెలిస్తే ఆ ఎడ్యుకేషన్ వేరండి. ఆ ఎడ్యుకేషన్ తోటి ఎక్కడైనా బతికేయచ్చండి, ఎలాగైనా బతికేయచ్చండి. అది ఎలాగైనా ఎక్కడైనా బతికేయగలగడమే జీవితానికి అత్యంత గొప్ప ఆయుధం అండి. నా దృష్టిలో నేను ఎప్పుడూ సరదాగా అంటుంటానండి, సాహసం అంటే ఏమిటి అంటే ఏంటి అంటే నేను ఏమంటానంటేనండి, సాహసం అంటే ఏంటంటే ఒకటేమో సిల్లీగా చెప్తాను, ఇంకోటేమో సీరియస్గా చెప్తాను. తన వయసు చెప్పగలిగిన స్త్రీ సాహసవంతురాలండి. అలాగే తన శక్తి సామర్థ్యాలు ఏమిటో తెలుసుకుని దాన్ని మాత్రమే ఎప్పుడు ఎక్కడైనా సరే అప్లై చేయగలిగిన ఆత్మవిశ్వాసాన్ని పొందగలగడము అనేది సాహసం అండి. ఆ సాహసం అనేది పిల్లలకి మనం ఇవ్వగలగాలి. ధైర్యము అంటేనేమో నువ్వు తెలియకుండా నీ అడ్వెంచరస్ అండి. సాహసం అంటే తెలిసి కూడా రిస్క్ తీసుకుని ముందుకెళ్ళగలగడం, అది మనం ఇవ్వగలగాలి. పిల్లలకి అవి ఇవ్వగలిగినప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళు బ్రాండెడ్ పీపుల్ అవుతారనమాట అండి. అట్లా.